హలో, అందరికీ నమస్కారం. మొన్న శనివారం కోవెంట్రీ నగరంలో మా YSR కాంగ్రెస్ పార్టీ యూకే వారి ఆధ్వర్యంలో సాంబశివారెడ్డి అన్న ముఖ్య అతిథిగా, YSR Congress Party NRI global wing incharge, అలాగే స్టేట్ జనరల్ సెక్రటరీ సాంబశివారెడ్డి అన్న చీఫ్ గెస్ట్గా మేము జగనన్న బర్త్డేని సెలబ్రేట్ చేసాం. అద్భుతంగా జరిగిందండి. 500 మందికి పైగా వచ్చారు. చాలా చాలా అద్భుతంగా జరిగింది. యువత కదం తొక్కారండి. జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రేమతో YSR కాంగ్రెస్ పార్టీ వైపు యువత ఎలా ఆకర్షితులవుతున్నారన్న దానికి మొన్న కోవెంట్రీలో జరిగిన మా మీటింగే చక్కటి ఉదాహరణ అండి. రేపు శనివారం మళ్ళీ మిడిల్స్బ్రో అనే టౌన్లో అక్కడ కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేస్తున్నాం. ఆదివారం మళ్ళీ మా యూత్ షెఫీల్డ్లో కూడా ఒక మీటింగ్ పెడుతున్నారు. ఒక సంవత్సరం మూడు డిఫరెంట్ ప్లేసెస్లో జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే మేము సెలబ్రేట్ చేసుకోవడం ఇక్కడ యూకేలో ఇదే ఫస్ట్ టైం అండి. నాలుగో ప్లేస్ కూడా వాళ్ళు అడిగారు, ఇంకా మనకు టైం లేదు, మన వల్ల కాదు అంటే ఈ ఇయర్కి మూడు ప్లేసుల్లో వాళ్ళు చేశారు. రాజశేఖర రెడ్డి గారి జయంతి కూడా లండన్లో అలాగే కోవెంట్రీలో ఘనంగా జరుపుకున్నాం. సో చక్కటి ఉదాహరణ అండి, యువత ఎంతగా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానం, ప్రేమ చూపిస్తున్నారనడానికి. ఈ సందర్భంగా రెండు గుండెకు హత్తుకునే విషయాలు, ఒకటి నేను విన్నాను, ఒకటి నేను చూశానండి. అవి రెండు మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేయాలని ఆ రోజు అనుకున్నాను. ఆ సోదరుడితో కూడా చెప్పాను, ఈ వీడియో చేస్తాను అని చెప్పేసి. ఒక 30 ఏళ్ళ యువకుడు నాకు అక్కడ పరిచయం అయ్యాడు. మాటల్లో తన పేరు చెప్పాడు, తన ఊరు చెప్పాడు. సో మాట్లాడుతూ, అన్న నాకు YSR కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ప్రేమ, అంతకంటే ఎక్కువ నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే ఇష్టం అంటే, ఏందబ్బా నీ వయసు 30 అంటున్నావు, రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేసిన టైంలో నువ్వు చిన్నపిల్లడు ఉంటావు, నీకు అంత ఐడియా కూడా ఉండదు, అప్పుడు నీకు ఒక 12-13 సంవత్సరాల వయసు ఉంటుంది, నీకు పెద్దగా తెలిసినది కదా, ఎలా ఆకర్షితుడు అయ్యావు, రాజశేఖర రెడ్డి గారు అంటే ఎందుకు ఇష్టము అంటే, అన్న మా కుటుంబంలో జరిగిన ఒక స్టోరీ చెప్తానన్నా అని చెప్పాడు. చెప్పు, టైం ఉందిలే, హ్యాపీగా కూర్చొని మాట్లాడుకుంటున్నాం కదా అంటే తను స్టార్ట్ చేశాడు. వాళ్ళ ఫాదరు ఒక గవర్నమెంట్ టీచర్. అప్పట్లో జీతాలు చాలా తక్కువ ఉండేటివి, చాలా చాలా తక్కువ ఉండేటివి. గవర్నమెంట్ టీచరా ప్రైవేట్ టీచరా కరెక్ట్గా చెప్పలేదు కానీ జీతాలు అయితే తక్కువ ఉండేటివి. మాకు అన్నీ సమకూర్చడము, మా చదువులకు వాటికే ఆ డబ్బులు సరిపోయేది. మా బాబాయ్ మద్యానికి బానిసయ్యి ఎక్కువగా తాగి బయట అప్పులు చేశారు. మా కుటుంబ పరువు పోకూడదు అని చెప్పేసి మా నాన్న పెద్దవాడు, అరే ఆ అప్పులు నేను కడతానని చెప్పేసి ఇంకా ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళు అంతా పంచాయతీ చేస్తే అతని భూమిని నేను తీసుకుని ఆ అప్పులు నేను కడతానని చెప్పేసి మా నాన్న ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మా నాన్న దగ్గర కూడా డబ్బులు లేవు. సరే ఇంకా ఆ భూమి తీసుకొని నువ్వు కట్టు అని చెప్పారు. తర్వాత మా ఇంట్లో గొడవలు జరిగేటివి, ఎందుకు జరుగుతున్నాయో మాకు అర్థం కాలేదు. ఒకరోజు లెటర్ వచ్చింది. ఆ లెటర్ వచ్చిన తర్వాత మా నాన్న కాకుండా మా అమ్మ చూస్తే ఆ తీసుకున్న భూమికి, ఆ భూమి సపోజ్ ఒక లక్ష లక్షన్నరో విలువ ఉంటే ఆ భూమి, దానిపైన క్రాప్ లోన్లో అప్పు దానికి రెండింతలు మూడింతలు అప్పు ఉంది. బ్యాంకులకు ఎప్పటి నుంచో కట్టాల్సిన డబ్బులు కట్టలేదు మా బాబాయ్, అది కూడా చూసుకోలేదు. మాకు దాదాపు 6 లక్షలు 7 లక్షలు అప్పు కట్టాల్సిన పరిస్థితి. ఆ భూమి అమ్మితే అందులో సగం కూడా రాదు. మా ఇంట్లో విపరీతంగా గొడవలు జరిగేటివి. మాకు చిన్నపిల్లలుగా మాకేం అర్థమయ్యేది కాదు. ఎందుకు అంటే ఇంకా అఫ్కోర్స్ అండి, ఇంకా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే చిన్న చిన్న కుటుంబాల్లో ఎంతగా స్ట్రెస్ ఉంటుందో మనందరికీ తెలుసు. మాకు అర్థమయ్యేది కాదు. మా ఇంట్లో పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. అంటే ఆ ఎన్వైర్న్మెంట్ అంత ఇదిగా ఉండేది కాదు. ఎట్లా తీర్చాలి అని చెప్పేసి విపరీతంగా ఆలోచించేవాళ్ళు. మాకు ఏం చేయాలో పాలుపోయేది కాదు. లైక్ మా ఫాదర్ చిన్న ఉద్యోగి, మా ఖర్చులకే ఆ డబ్బులు సరిపోతాయి, ఇంకా అప్పులు ఎక్కడ కట్టాలి, వడ్డీలు పెరుగుతూ ఉన్నాయి, ఇంటికి బ్యాంక్ వాళ్ళు వచ్చేవాళ్ళు, ఇంకా ఏదో సర్ది చెప్పి పంపించేవాళ్ళము. కుటుంబ పరువు పోకూడదని ఎంతో బాధపడే వాళ్ళము. ఇంకా మా అమ్మ అనేది, ఎందుకు మనం మన సంసారాన్నే మనం సరిగా చూసుకోలేము, మళ్ళీ మీ తమ్ముడు అప్పులు చేస్తే అవన్నీ మన నెత్తిన పడితే మనం ఎట్లా బతకాలని మా అమ్మ కూడా బాధపడేది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఒక్క సంతకంతో మా కష్టాలన్నీ తీరిపోయినాయి. మొత్తం రైతు రుణమాఫీ అన్నారు. ఫస్ట్ ఫైల్ దాని మీదనే సంతకం పెట్టారు. మేమేమి డబ్బులు ఆశించి మేమేమి ఇది చేయలేదు, కానీ కుటుంబ పరువు పోతుందని చెప్పేసి మా నాన్న ఆ రోజు ఆ భారాన్ని నెత్తికెత్తుకున్నాడు. కానీ దేవుడి రూపంలో రాజశేఖర రెడ్డి గారు వచ్చేసి సంతకం పెట్టారు. ఇట్లా చాలామందికి ఉపశమనం కలిగింది. అండ్ మా ఏరియాలో అండి, మేము మళ్ళా రాయలసీమలో చాలా పరువుకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు మా వాళ్ళు. రైతులు ఎవరైనా కానీ అప్పు చేసి ఏదైనా పండించాలంటారు కానీ చేయి చాచి ఎవరిని ఒక రూపాయి డబ్బులు అడగరు. అడగడానికి మొహమాటం కూడా, ఎవరిని అడగరండి. నాకు ఈ సాయం చేయి, నాకు ఆ సాయం చేయని ఎవరు అడగరు. అలా అడగరు కాబట్టి వాళ్ళ ఫాదరు ఇంటి పరువు పోకూడదని చెప్పేసి అతను కట్టలేనని తెలిసి కూడా వాళ్ళ తమ్ముడి అప్పుని తన నెత్తి మీద వేసుకోవాల్సి వచ్చింది. ఆ అప్పు అంతా తీర్చిన నీకు క్రాప్ లోన్ అన్నది తీర్చలేడు కదండి. ఆ భూమి కంటే నీకు నాలుగింతలు ఐదింతలు అప్పు అక్కడి నుంచి వస్తే వాళ్ళ తమ్ముడి దగ్గర నుంచి ఎట్లా తీరుస్తాడు? చాలామంది రైతులకండి, వాళ్ళు రైతుల రుణమాఫీ అన్నది కూడా వాళ్ళు అప్పు చేసింది కూడా ఏదో ఒకటి రెండు కేసులు అంటే ఏదో తెలియక అప్పులు జరిగింటే కానీ 99% ఆఫ్ ఫార్మర్స్ అప్పులు చేసింది కూడా పంటల కోసమే అప్పులు చేస్తారు. ఈసారి మనం ఏదైనా పైరు పెడదాం, ఆ పైరు సరిగా రాదు, అప్పు తెచ్చి పైరు ఆ పెట్టుబడి పెడతారు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ పెట్టుబడి తీసుకోవాలి, అప్పటికి డబుల్ అయిపోయి ఉంటుంది. ఆ ముందు సంవత్సరం తెచ్చిన పెట్టుబడికి వడ్డీ, ఇట్లే సగం మంది నాశనం అయ్యారండి రైతులు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు వచ్చేసి రైతు రుణమాఫీ మొత్తం సంతకం పెట్టేసి అన్ని రుణాలు మాఫీ చేశారో కొన్ని లక్షల కుటుంబాలు బాగుపడ్డాయండి.
ఇక రెండవ ఇన్సిడెంటు, నేను ఫొటోస్ కూడా పెట్టాను ట్విట్టర్లో, ఫేస్బుక్లో. మా మీటింగ్ అయిన తర్వాత కోవెంట్రీకి బర్మింగ్హామ్కి చాలా దగ్గర అండి, పక్క పక్కనే ఒక 25 మినిట్స్ జర్నీ ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది అక్కడ. మేము ఒక నలుగురం, మా ఫ్రెండ్స్ అందరం 5 మంది మేము ఆ గుడికి వెళ్ళాము. గుడికి వెళ్ళినప్పుడు ఒక ఆయన అక్కడ స్థానికుడు ఉంటారు. నేను ప్రధాన అర్చకులతో మాట్లాడతాను, నాకు పరిచయము, నిన్ను కూడా పరిచయం చేస్తాను రా ప్రదీప్ అని చెప్పి. నేను అక్కడికి వెళ్ళి మాట్లాడుతూ ఎక్కడి నుంచి వచ్చారండి అంటే, నేను ఎడిన్బ్రా నుంచి వచ్చానండి అంటే, మేము ఎడిన్బ్రాలో 2022లో శ్రీనివాస కళ్యాణం చేసామండి, నేను కూడా వచ్చాను అన్నారు. నేను అప్పుడు నాకు అంటే వారిని చూసినట్లు నాకు గుర్తుంది కానీ ఎక్కడ చూశాను అనేది నాకు ఐడియా రాలేదు. ఓ ఇప్పుడు నాకు ఐడియా వచ్చిందండి, ఆ కళ్యాణం మా టీమే చేసింది అక్కడ శ్రీనివాస కళ్యాణం 2022లో, మీరు వచ్చారు సంతోషం, నాకు ఇప్పుడు గుర్తుకొస్తున్నారు మీరు, నేను ఎక్కడో చూశాను ఎక్కడో చూశాను అనుకుంటున్నాను అంటే, నాకు బాగా గుర్తండి, మీరే చెప్పారు. మాకు అక్కడ బస కూడా చాలా పెద్ద హోటల్లో అరేంజ్ చేశారు. అక్కడ యుఎస్ ప్రెసిడెంట్ జో బైడెన్ గ్లాస్గోకి వచ్చినప్పుడు ఆ హోటల్లోనే స్టే చేశారని మీరు చెప్పారండి, నాకు గుర్తుంది. మాకు అక్కడ మీరు బస ఏర్పాటు చేశారు, చాలా సంతోషం అండి అని చెప్పారు. మేము ఆ సంవత్సరం శ్రీనివాస కళ్యాణం ఇక్కడ ఎడిన్బ్రాలో చేయడానికి ముఖ్య కారణం, అప్పుడు మన ప్రభుత్వం ఫస్ట్ టైం బయట దేశాల్లో కూడా శ్రీనివాస కళ్యాణం చేద్దామని చెప్పేసి సంకల్పించి, అప్పుడు మా ఏపీఎన్ఆర్టీ చైర్మన్ వెంకట మేడపాటి గారు, అప్పుడు టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు, ధర్మారెడ్డి గారు, వీళ్ళంతా పూనుకొని అన్ని దేశాల్లో శ్రీనివాస కళ్యాణం చేయించారు. నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఒక ప్రధాన అర్చకులు వారు మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఆ రోజు మీరు ఇంత మంచి హోటల్లో మీరు మాకు బస ఏర్పాటు చేశారు అని చెప్పేసి ఇప్పటికీ గుర్తుపెట్టుకున్నారంటే I felt so happy. ఇక్కడ ఏదైనా కానివ్వండి, ఈ రెండు విషయాలు కూడా నాకు ఎందుకు చెప్పాలనిపించిందంటే, మన పార్టీ కోసం కానీ ఇష్టంగా దేనికోసమైనా ఖర్చు పెట్టే 10 రూపాయలు లేకపోతే స్పెండ్ చేసే 10 నిమిషాలు ఎప్పటికీ వృధాగా పోదు. ప్రతి కార్యకర్తకు, ప్రతి పౌరుడికి నేను చెప్తున్నాను, నా మటుకు నేను ఈ రోజు వరకు అండి పార్టీ కోసం నేను పెట్టిన ఎఫర్ట్స్ అవన్నీ ఇష్టంగా నేను పెట్టిందే, నాకు ఎవరు చెప్పింది కాదు. ఏ ఒక్క రోజు కూడా నేను ఎందుకు చేస్తున్నాను నాకు అనిపించలేదు. ఎందుకంటే మనం ఇష్టంగా చేస్తున్నాం. దానికి 100 రెట్లు నాకు ప్రేమ అభిమానం వచ్చింది మన పార్టీ తరపున కానీ కార్యకర్తల తరపున కానీ. మీ అందరి ప్రేమ ఆదరణ ప్రతి నిమిషం మనం ఇష్టంగా ఏదైతే ఖర్చు చేస్తామో ప్రతి నిమిషము ప్రతి పైసా మన పార్టీకి చేస్తే మరీ ముఖ్యంగా చెప్తున్నానండి, అది వృధాగా పోదు. ఇంతకుముందు కొందరిని పట్టించుకోలేదు, పట్టించుకున్నాము అది ఇదంటే తప్పులు జరుగుతాయి. తప్పులు జరగలేదని నేను ఎక్కడ కూడా బుకాయించే ప్రయత్నం చేయను. బట్ ఇప్పటి నుంచి అయినా మనం ఫీడ్బ్యాక్ అనేది తీసుకుంటాం కదండి. ఇప్పుడు మనకు అనుభవం వచ్చింది, మనం కూడా అనుభవం గడించాం, మన పార్టీ కూడా ఎదుగుతుంది, మన పార్టీ కూడా అనుభవం గడిస్తుంది. ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకి మంచి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఇలా మనం చేద్దామని చెప్పేసి వారు ఒప్పుకొని వారు మా ఏపీఎన్ఆర్టీ చైర్మన్ గారికి కానీ వైవి సుబ్బారెడ్డి గారితో మాట్లాడి విదేశాల్లో కూడా శ్రీనివాస కళ్యాణాలు జరిపించాలని జరిపించారు. మాకు అది ఒక మహద్భాగ్యంగా మేము భావించి ఇక్కడ మేము శ్రీనివాస కళ్యాణం జరిపించాం. నిన్న దాదాపు 3 ఏళ్ల తర్వాత నేను బర్మింగ్హామ్లో వెళ్తే అక్కడ వారు అర్చకులు వారు నాకు చెప్పినప్పుడు మేము అక్కడికి వచ్చాము, మాకు మంచి హోటల్లో బస చేశారన్నప్పుడు నాకు చాలా తృప్తిగా అనిపించింది. Credit goes to our team. మనం ఏదైనా అరేంజ్ చేసినప్పుడు the best చేద్దాం, ఎందుకంటే వాళ్ళు ఎంతో దూరం నుంచి మన కోసం వచ్చారు, మనం బాగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి అన్ని చక్కటి సౌకర్యాలు మాకు వీలైనంత వరకు అండి మేము కల్పించాము. వారు గుర్తుపెట్టుకున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఏదైనా ఒక మంచి పని చేస్తే అండి తక్కువ అది బయటకు రాకపోవచ్చు. ఇప్పుడు ఎంతోమందికి మనం ఆర్థికంగా సహాయం చేసింటాం, వాళ్ళు బయటకు వచ్చి చెప్పకపోవచ్చు. కానీ ఎప్పుడైనా వాళ్ళు తారసపడినప్పుడు అన్నా నువ్వు నాకు ఇది హెల్ప్ చేసావన్నా, లేకపోతే ఈ విధంగా నన్ను ఆదుకున్నావన్నా అని చెప్పినప్పుడు ఇంక అంతకంటే ఆనందం వేరే ఉండదు. సో ప్రతి ఒక్కరూ పార్టీ కోసం కష్టపడదాం. మన పార్టీ కోసం కష్టపడితే మన కోసం మనం కష్టపడినట్లే, మన వల్ల 10 మందికి మంచి జరుగుతుందన్న తృప్తి మనకు ఉంటుంది.